Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు ఓ పాపా లాలి చిత్రం నుండి 1990లో విడుదలైన చిత్రం, సంగీతం ఇళయరాజా గారండి, గానం శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఈ పాట మీకోసం. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్లె పూలు విరిచే తేనెలు చిలికెను, చెంత చేరి ఆదమరిచి ప్రేమలు కొసరేను, చందనాల జల్లు కురిసి చూపులు కలిసెను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచెను, కన్ని పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల కులుకులు నా చెలి సొగసులు నన్నే మరపించే. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends, thank you.